సమాజంలో మనలో మార్పు కలిగించేందుకు పుస్తకం అనేది ఒక మంచి స్నేహితుడని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. హైదరాబాద్ దోమలగూడలోని ఎన్టీఆర్ మైదానంలో హైదరాబాద్ బుక్ సొసైటీ ఏర్పాటు చేసిన 38వ పుస్తక ప్రదర్శనశాలను మంత్రి సందర్శించారు. పలు స్టాళ్లలో పుస్తకాలను కొనుగోలు చేశారు. ఆదివారం కావడంతో పెద్ద ఎత్తున తరలివచ్చిన పుస్తక ప్రియులు పలు పుస్తకాలను కొనుగోలు చేశారు. కోటి రూపాయలను సాంస్కృతిక శాఖ ద్వారా పుస్తకాల కొనుగోలుకు కేటాయించినట్లు మంత్రి వెల్లడించారు. భవిష్యత్తులో ప్రతి జిల్లాలో ఒక పుస్తక ప్రదర్శనశాలను ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి తెలిపారు.
మనలో మార్పు, సమాజంలో మార్పు రావడం కోసం best friend is the book. Middle East world లో పుస్తకం అనేది బెస్ట్ ఫ్రెండ్, ఎందుకంటే చీటింగ్ ఉండదు. కాబట్టి ఈ పుస్తకాల ప్రదర్శన కొన్ని లక్షల మంది వస్తా ఉన్నారు. వచ్చేటువంటి కొద్ది మాసాల్లోపే ప్రతి జిల్లాలో కూడా ఇటువంటి పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేస్తా ఉన్నాం. మా యొక్క కల్చరల్ శాఖ ద్వారా, సాంస్కృతిక శాఖ ద్వారా ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క బుక్ ఫేర్ కార్యక్రమాన్ని ఇదే ట్రస్ట్ ద్వారా, ఇదే సొసైటీ ద్వారా ఏర్పాటు చేయగలుగుతారు.